కామము క్రోధము ఈ రెండు అక్క చెల్లెళ్ళు. అందుకే రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. రాగమున్న చోట క్రోధముంటుంది, క్రోధమున్న చోట రాగం ఉంటుంది. ఈ రెండు పాశములే. అయితే ఈ రెండు ఎక్కడుంటాయో అక్కడ ఉద్వేగం ఉంటుంది. ఎక్కడ ఉద్వేగం ఉన్నదో అక్కడ ఊపిరి ఎందు చురుకుతనం ఉంటుంది. చాలా వేగంగా ఊపిరి తీసి చాలా వేగంగా ఊపిరి వదిలిపెడతారు. ఎంత వేగంగా ఊపిరి తీసి ఎంత వేగంగా ఊపిరి వదిలిపెడుతున్నాడో ఉపాసనకి అంత దూరంగా ఉన్నాడని గుర్తు. ఆసనం అంటే కూర్చోవడం, ఉపాసన అంటే దగ్గరగా కూర్చోవడం. దగ్గరగా కూర్చునుట అన్న మాటకు అర్థం ఏంటంటే నువ్వు మనసుతో ఎంత పట్టుకుంటున్నావు, ఆమె కదలికలను ఎంత పట్టుకుంటున్నావు. ఆమె కదలికని పట్టుకున్నది నిజం అనుకోండి, మీకు పూజ ఎందు అన్ని ఉపచారములు జరగవు యథార్థానికి. ఏదో ఒక్క ఉపచారం చేసేటప్పుడు ఏమవుతుందంటే రోమాంచితమైపోయి కన్నుల వెంట ఆనంద భాష్పాలు కారుతూ రెండు చేతులు ఇలా చాపి అలా ఉండిపోతాడు. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నీజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా అంటూను. కథా దత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం అంటారు. పాదయోహ పాద్యం సమర్పయామి అంటాం. అన్నప్పుడు ఏదో తమలపాకుతో ఇలా నీళ్లు తీసి ఇలా ఒకసారి అనేస్తాం. అది ఊపిరి వేగంగా ఉంది, పట్టుకోలేకపోయాడని గుర్తు. ఉపాసన అంటే నిజానికి అలా అమ్మవారి పాదాలు కడగాలి అని అనుకున్నాడు అనుకోండి, ఆమె రాజాధిరాజేశ్వరి, రాజాధిరాజేశ్వరి అయినటువంటి తల్లి కాబట్టి ఆవిడ నిజానికి రెండు పాదములు కింద పెట్టి కూర్చోదు. ఆవిడ ఒక పాదాన్ని పాదపీఠం మీద పెట్టి ఒక పాదాన్ని ఎత్తి రెండవ తడ మీద వేసి కూర్చుంటుంది. అలా కూర్చున్నప్పుడు నిజానికి పాదములు కడగాలని మీరు అనుకున్నారనుకోండి, ఆమె అనుమతి ఇచ్చి రెండో పాదం కిందకి దింపాలి. అందుకే ఏకన్యంచనతిక్షమం మమ పరంచ ఆకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలంకారుణ్యకూలంకష స్ఫారాపాంగతరంగమంభమధురం ముగ్ధం ముఖం బిభ్రతి. అమ్మా, నా కోసం రెండవ కాలు కూడా విడిచిపెట్టమ్మా అంటే ఆ తల్లి ప్రేమతో రెండో కాలు తీసి కిందకి దింపుతున్నప్పుడు ఆ కాలుకున్న మంజీరముల సవ్వడి వినపడుతుంది. అది ఎవడు వినగలడో, ఎవడు అలా పూజ చెయ్యగలడో వాడికి వినపడుతుంది. అందుకే ఎప్పుడూ కూడా పూజ చూసే ప్రయత్నం చేయకండి అంటారు.
ఎందుకంటే నిజంగా పూజ చే చేసేటటువంటి దక్షత ఉన్నవాడి పూజ చూశారనుకోండి, అది ఒక పిచ్చివాడి పూజలో ఉంటుంది. ఏ ఆయన పూజ రాదనమాట అండి. ఇన్నాళ్ళు మనం ఏదో ఆయన పెద్ద పూజా దురంధరుడు అనుకున్నాం, నిజంగా ఆయన పూజ చేసి చూస్తే మనం చేసే పూజలో వెయ్యో వంతు చేయడైనా పాపం ఆయనకి ఏం రాదండి అలా చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ఆయనే నిజమైన పూజ చేస్తాడు. ఎందుకో తెలుసా? పాదయోహ పాద్యం సమర్పయామి అంటే అయిపోయింది ఆయన పూజ. ఎందుకంటే ఆయనకి ఆ రెండో పాదం కనపడుతుంది. ఆయన మనసుతో బంగారు పళ్ళెం పెడతాడు. ఆయన ధర్మపత్ని వచ్చి మల్లెలు, జాజులు, సంపంగిలు అన్నీ అందంగా పళ్ళెంలో సర్దుతుంది. అప్పుడు అమ్మవారిని ప్రార్థన చేస్తే రెండు పాదములు ఎత్తి ఆ పువ్వుల పళ్ళెంలో పెడుతుంది. ధర్మపత్ని బంగారు కలశంతో నీళ్లు పోస్తుంది. ఈయన కుడి చేత్తో అమ్మవారి పాదాలు కడుగుతూ ఆ చీర కొంగు పైకెత్తి పట్టుకుని ఆ మంజీరం కొంచెం పైకెత్తి అమ్మవారి కాళ్ళు కడుగుతాడు. ఆవిడ కాళ్ళకి పాదములకు అలంకారం చేయబడినటువంటి లత్తుక ఆ నీళ్లల్లో కడిగి, మనం సువాసిని పూజ చేసినప్పుడు నీళ్లు ఎర్రగా ఉంటాయే, అటువంటి ఎర్రటి నీళ్లు తయారవుతాయి. ఆవిడ పాదములకు సహజ సుగంధం ఉంటుంది. ఆవిడ ఒళ్ళంతా సుగంధభరితం. ఆ సహజ సుగంధభరితమైన పాదములను కడిగినప్పుడు ఆ లత్తుకతో కరిగినటువంటి ఎర్రటి నీళ్లున్నాయే, అవి సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసిన లాలాజనంతో సమానం. ఆ తీర్థాన్ని ఒక్క ఉద్ధరణుడు ఇలా పుచ్చుకున్నవాడు ఉంటాడే, వాడికి వచ్చే సరస్వతీ కటాక్షం అనన్య సామాన్యం. కదా కాళీమాత కథయ కలితాలక్తకరసం, ఎప్పుడమ్మా నేను అలా పుచ్చుకుంటాను అన్నారు శంకరుడు. కదా అని మొదలెట్టారు శ్లోకం. అంటే అసలు మనసు అలా నిలబడి చూడగలిగితే తప్ప ఆ ఉపాసన సిద్ధించదు. అలా ఉపాసన సిద్ధించాలి అంటే త్రికరణములు సరళరేఖలో పడాలి. నోటితో మీరు ఏది చెప్పారో దాన్ని మనసు చూడాలి. నేను ఏదో హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అన్నాను అనుకోండి, హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అంటే ఆచమనం తీసుకోవడం కాదది. ఆత్మోద్ధరణము చెయ్యగలిగిన పెద్దలు ఎవరు ఉంటారో వారు ఇంటికి వచ్చినప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి. ఓ పళ్ళెం పట్టుకొచ్చి పెట్టి ఆయన చేతుల మీద నీళ్లు పోస్తారు. పోస్తే ఆయన చేతులు కడుక్కుంటాడు. ఆయన చేతులు కడుక్కున్నాడు అనుకోండి, హస్తోదకం అంటారు. అలా చేతులు కడుక్కోవడానికి ఇచ్చిన నీళ్లు ఏ ఉన్నాయో దాన్ని అర్ఘ్యం ఇచ్చారంటారు. అలా హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అన్నారనుకోండి, ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహ పినాయకయుక్తాన్ గౌరీ కపోలకు చరంజిత పత్రరేఖాన్ సవర్ణ కంకణ మణిద్యుతి భాసమానాం.
శంకరుడు ఇలా చేతులు చాపితే చేతులకున్నటువంటి కంకణములు కణకణ కణకణ శబ్దములు చేస్తాయి. ప్రాతస్మరామి లలిత. ఆ తల్లి యొక్క భుజములను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటే, ఆ చేతులు జ్ఞాపకం తెచ్చుకుంటే ఆవిడ గాజులు గలగల గలగల శబ్దం చేస్తాయి. అప్పుడు ఇలా ఇద్దరి చేతులు పెడితే ఆ చేతుల మీద నీళ్లు పోసి ఉత్తరీయంతో తుడిచినట్టు భావన చేశారనుకోండి, మనసు ప్రధానం. మనసు వేగాన్ని ఎందుకు పుంజుకుంటుంది అంటే దానికి ఓ పెద్ద అల్లరుంది. తత్వశాస్త్రంలో మనసు యొక్క కదలికలన్నీ ఊపిరి మీద ఆధారపడతాయి. అందుకే ఆఖరి ఊపిరి ఆఖరి మనసు యొక్క సంకల్పం. ఆఖరి ఊపిరి తీసేయడము, ఆఖరి ఊపిరి వదిలేయడము, రెండింట్లో ఏదో ఒకటే. అదే మృత్యు. వదిలి తీయలేదు, వెళ్ళిపోయాడు. తీసి వదలలేదు, వెళ్ళిపోయాడు. ఆఖరిసారి తీసినప్పుడు, ఆఖరిసారి వదిలినప్పుడు ఆఖరిసారి మనసు కదులుతుంది. ధన్యా సోమ విభావనీయ చరితాం ధరాధర శ్యామలాం, అక్కడ వస్తుంది ఆ విశేషాలు. ఆ మనసు ఆఖరిసారి కదులుతుంది. కదిలినప్పుడు జీవితంలో అప్పటి వరకు దేన్ని ప్రీతితో పట్టుకున్నాడో దాన్ని స్మరిస్తూ వెళ్ళిపోతుంది. ఇంద్రియ శక్తులను మూట కట్టేసుకుని వెళ్ళిపోతుంది బయటికి. అది మృత్యువు. అది పరమ గోప్యంగా వెళ్ళిపో, ఎంత గోప్యంగా వచ్చాడో అంత గోప్యంగా వెళ్ళిపోతాడు. ఏడుస్తూ వచ్చాడు, ఏడుస్తూ వెళ్ళిపోతాడు. శరీరమునందు భ్రాంతి. యోగి యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. అయితే అందుకోగలగాలి అంటే ఆవిడ గురించి మీరు నోటితో చెప్పినది మనసులో భావించి మీ చేతితో అలా ఉపచారం చెయ్యాలి అంటే, ఈ మూడు ఒక రేఖలో పడాలి అంటే మనసు నియంత్రింపబడాలి. అందుకే భగవంతుడు ఎప్పుడూ పెట్టేటటువంటి నియమం ఏమిటంటే, నువ్వు తెచ్చిన పదార్థం నా కోసమని నువ్వు చెప్పినా నేను నమ్మను. ఎందుకని అంటే అది నువ్వు సృష్టించినది కాదు. పత్రం పుష్పం ఫలం తోయం నువ్వేం తెచ్చావు నాకు అనవసరం. యోమే భక్త్యా ప్రయచ్చతి, భక్తితో తెస్తే పుచ్చుకుంటా. భక్తి మనోజనితము, ప్రేమ. నువ్వు నీళ్లు తెచ్చావా, ఆకు తెచ్చావా, పువ్వు తెచ్చావా, దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాజ నిభక్తిన్ కొలచిన జనులు అర్పించిన ఎలమిన రుచిరాన్నముగా ఎనుభుజింతున్నంటాడు కుచో కుచేలోపాఖ్యానంలో. ప్రేమతో పెట్టు తింటా. ప్రేమ మనసులోంచి రావాలి. అసలు ఆ ప్రేమ అనుబంధం పూజయందు అభివ్యక్తము కావాలి అంటే మనసు నిలబడితే కదా. మనసు నిలబడకపోతే అది ఎలా చూస్తుంది? ఆ పాదాలు ఎలా చూస్తుంది? ఆ చేతులు ఎలా చూస్తుంది? అప్పుడు తంత్ అంటారు. తంతంటే మూడు సరళ రేఖలో పడవు. పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం వస్త్రయుగ్మం సమర్పయామి, అక్కడ ఆగుతుంది. అయిపోయా?
అయిపోయి. అంటే మనసు లేదు, అందుకని వెళ్ళిపోయింది. మనసు పెట్టడం అలవాటైన వాడు ఎదురుగుండా ఉన్నాడు అనుకోండి, వాడికి చికాగ్గా ఉంటుంది. ఏమిటిరా ఈ మంత్రం ఏంటి, పూజ ఏమిటిరా అంటాడు. అంటే తంతు పూజ అని వాడు చేస్తున్నాడు, అమ్మవారు అంటుంది నువ్వు తంతు చేస్తున్నావు అని. అదొక నటన అంతే. అందులో ఎక్కడ నా మనసు నువ్వు పెట్టి ఇచ్చింది ఏం లేదు. నువ్వు మనసు పెట్టి ఇచ్చింది నిజమైతే నువ్వు మంచినీళ్ళు నాకి, నీకేం కనపడాలి? అమ్మవారికి నువ్వు మంచినీళ్ళు ఇస్తే నీకు అమ్మవారి అధరం కనపడాలి. అధరం అంటే కింది పెదవి. కింది పెదవి ఎందుకు కనపడాలి? నువ్వు మనసుతో, మానసిక పూజకి దరిద్రమే ఉందండి. ఓ బంగారు పాత్రతో మంచినీళ్ళు ఇచ్చారనుకోండి, ఆవిడ పెట్టుకు తాగుతోందనుకోండి, కింది పెదవి కనపడాలా వద్దా? కంఠంలో గుటక వేసినప్పుడు కంఠంలో కదలికలు కనపడాలా వద్దా? త్రివళులు మూడు రేఖలు కంఠం మీద కనపడాలా వద్దా? ఆవిడ చేతితో పాత్ర పట్టుకున్నప్పుడు ఆవిడ చేతి కాంతులు, ఉంగరపు కాంతులు కనపడాలా వద్దా? మనసు అక్కడ నిలబడితే ఏ ఉపచారమైనా ఒకటి చేసిన తర్వాత అసలు రెండోది గుర్తురాదు. అసలు ఆ మనసు ఎలా నిలబడుతుంది అంటే ఊపిరి మీద ఆధారపడి కదులుతుంది మనసు. అందుకే మనసు అంటే దాన్ని ఆపరేషన్ చేసి చూపించండి అంటే చూపించలేరు. ఊపిరితిత్తులు చూపించండి అంటే చూపిస్తారేమో, ఆఖరికి కంటిలోని రెటీనాని చూపించండి అంటే చూపిస్తారేమో. ఏమంటే నా మనసును చూపించండి అంటే ఎవరు చూపిస్తారు? ఎవరు చూపించరు. మనసు సంకల్ప వికల్ప సంఘాతము, అది సూక్ష్మ శరీరం, అది దొరికేది కాదు పట్టుకి, అది ఊపిరి మీద ఆధారపడుతుంది. అందుకే పూజ ప్రారంభం ఎక్కడా అంటే ముందు ఊపిరిని నియంత్రిస్తారు. అందుకే ప్రాణాయామం చేయండి అంటారు. ప్రాణాయామం చేయండి అని ముక్కట్టుకోండి అంటారు. ముక్కట్టుకుంటే ప్రాణాయామం కాదు. కుడి ముక్కులోంచి ఊపిరి తీస్తే కుడి ముక్కుని మూసి ఎడమ ముక్కులోంచి మెల్లగా వదలాలి. మళ్ళీ ఎడమ ముక్కులోంచి లోపలికి పీలిస్తే కుడి ముక్కులోంచి మెల్లగా వదలాలి. అది కూడా యోగశాస్త్రంలో మూడు మాటలే. అది కూడా మోతాదు. వైద్యుడు ఎలా మోతాదు నిర్ణయిస్తాడో ప్రాణాయామం మోతాదు, అది మించి చేయడానికి వీల్లేదు. అందుకే అసౌ నాసా వంశస్తుహినగిరి వంశధ్వజపటి తదీయో నీదీయ ఫలతు ఫలముస్మాకముచితం వహత్యం తర్ముక్త శిశిరకర నిశ్వాసగళితం. నిన్న చెప్పాను కదా మీకు చంద్రనాడి, దాని చేత మనసు నియంత్రింపబడుతుంది, దాని వేగాన్ని ఆపుతారు. నీ ఇష్టం వచ్చినట్టు పరిగెత్తద్దు, ఉద్వేగాన్ని ఆపు, నువ్వు అలా నిలబడు. ముందు దాన్ని నిలబెడతారు మనసుని. ఇప్పుడు అది నిలబడితే ఏం చేస్తుందంటే మీరు ఇచ్చిన ఆజ్ఞనది పుచ్చుకుంటుంది, లేకపోతే అది వెళ్ళిపోతుంది. దానికి అది అలవాటు, అది స్వేచ్ఛగా వెళ్ళిపోతుంది. దాన్ని ముందు నువ్వు ఆగు, ఆగావా? ఇప్పుడు నేను చెప్పింది నువ్వు బాగా పట్టుకో. ఓ ప్రార్థనా శ్లోకం చేస్తారు.